అహింసా పరమో ధర్మ అని. సామాన్య ధర్మాలు ఆచారకాండలోకి వస్తాయి, పాటించవలసినవి. అహింసా పరమో ధర్మ, అహింస ధర్మములన్నిటిలోకి గొప్ప ధర్మం. కానీ సనాతన ధర్మానికి ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా? తూచా తప్పకుండా ఇది పాటించండి అని శాసించదు, మినహాయింపులు ఇస్తుంది. ఎందుకని అంటే నువ్వు పూర్తిగా అహింస పాటించాలి, ఎక్కడా నీ వలన హింస జరగకూడదు అన్నారనుకోండి. అది నేను మీకు చెప్పాలనుకోండి, ఇప్పుడు నేను గట్టిగా చెప్పినప్పుడు నేను చెప్పిన మాట ఇందులోంచి గట్టిగా మీకు వినపడుతున్నప్పుడు ఆ శబ్ద ప్రకంపనలకు తట్టుకోలేక కొన్ని సూక్ష్మాంగ జీవులు కింద పడి ప్రాణం వదిలేస్తాయి. మీరందరూ అహింస పాటించండి అని చెప్పడంలో చచ్చిపోయిన పాపం నాకు వచ్చిందా లేదా? అసలు అది చెప్పడానికి కొన్ని జీవులు చచ్చిపోతాయి. రెండు, ఇంట్లో కత్తిపీట ఉంటుంది. కత్తిపీట ఉన్నప్పుడు కత్తిపీట కేసి కోస్తున్నప్పుడు కాయగూరలు కోయనివ్వండి, ఏది కోయనివ్వండి, కత్తిపీట కేసి కోస్తున్నప్పుడు కొంత హింస జరుగుతుంది. చాటలో పదార్థాన్ని పట్టుకుని చెరుగుతున్నప్పుడు కొన్ని పురుగులు మరణిస్తాయి. చీపురు పెట్టి ఇల్లు తుడిచినప్పుడు కొన్ని కొన్ని మరణిస్తాయి. వంట పొయ్యి ఒక హింసా సాధనం, వంట చేస్తున్నప్పుడు కొన్ని మరణిస్తాయి. మరి ఆ పాపం అంతా మూట కట్టుకోవాల్సిందేనా యజమాని? నీకు లేదంది శాస్త్రం, నీకు వెయ్యని నీ ఖాతాలో. ఎందుకో తెలుసా? తప్పనిసరి పరిస్థితులలో చేసిన హింస, అది కుదరదు. ఇల్లు తుడుచుకోకుండా ఎలా ఉంటావు? అది పరిశుభ్రత, అది ఆచారకాండ. నువ్వు ఇల్లు తుడుచుకోకుండా ఎలా ఉంటావు? చీపురు పెట్టి ఇల్లు తుడుచుకోకుండా ఉండగలవా? చాట పెట్టి తుక్కు ఎత్తి బయట పారేయకుండా ఉండగలవా? బయట పారేయడం అంటే నా ఉద్దేశం ఇంట్లో ఉన్న చెత్తబుట్టలో అని, వీధిలో అని కాదు. కాబట్టి చాటలోకి ఎత్తి చెత్తబుట్టలో వెయ్యకుండా ఉండలేవు కదా. వంట పాత్రలో వంట చేసుకున్నప్పుడు బియ్యంలో ఎక్కడో నాలుగు పురుగులు ఉన్నాయి, ఆ పురుగులు ఉడికిపోతున్నాయిగా, మరి హింస జరుగుతోందిగా. మరి ఇవేవీ జరగకుండా ఉండాలంటే సాధ్యమా? గృహస్థు అలా ఉండాలన్నారనుకోండి, గృహస్థు ఇంకా వంట చేసుకోవడానికి వీల్లేదు, ఇల్లు తుడుచుకోవడానికి వీల్లేదు. అప్పుడు ఆ గృహస్థే ఏమీ వండుకోకపోతే భిక్షకొచ్చిన బ్రహ్మచారి ఎలా బతుకుతాడు? బ్రహ్మచారి గృహస్థు మీద ఆధారపడ్డాడు. సన్యాసి గృహస్థు దగ్గరికి వెళ్ళి భిక్షాటన చేసి అన్నం తింటున్నాడు. కాబట్టి సన్యాసి ప్రాణాలు ఎవరి మీద ఉన్నాయి? గృహస్థు మీద ఉన్నాయి. కాబట్టి గృహస్థు దగ్గరికి వచ్చి భిక్షాటన చేస్తున్నాడు కాబట్టి సన్యాసాశ్రమం గృహస్థు మీద ఆధారపడి ఉంది. మరి ఇప్పుడు ఇన్ని ఆశ్రమాలు ఏమైపోతాయి? కాబట్టి తప్పనిసరి హింస ఏది ఉన్నదో, ఓ తుడవడం, ఓ కడగడం, ఓ కత్తిపీట కొయ్యడం, ఓ వంట చేయడం, ఓ పొయ్యి రాజేయడం, ఇవన్నీ తప్పవు. ఈ హింస అంతా పోతోంది. మళ్ళీ దేనివల్ల పోతోంది అంటే రెండు యజ్ఞముల వల్ల పోతోంది. ఏమిటా రెండు యజ్ఞాలు అంటే, అయ్య బాబోయ్ ఇప్పుడు మళ్ళీ యజ్ఞాలంటే ఏమండి, మేము వాళ్ళకి ఋత్విక్కుల్ని తీసుకురావడం, స్వాహాకారాలు, హవిస్సులు ఇవ్వడం, ఇవన్నీ మాకు రావే అంటారేమో. మహాయజ్ఞం అండి. మహాయజ్ఞం అంటే అగ్నిహోత్రపరంగా హవ్యవాహనుడికి ఇచ్చి దేవతలకు పంపిస్తే యజ్ఞం.
అది కాదుట, మహాయజ్ఞం అంటే దేవతలు బాగా ప్రీతి చెందుతారట అది చేస్తే. ఏది అంటే అగ్నితో సంబంధం లేకుండా చేస్తారు. ఎలా అంటే నా ఇంట వంట చేసుకుని నేను నా ధర్మపత్ని బిడ్డలు ఏదో భోజనం చేస్తున్నాం అనుకోండి, కొద్దిగా అన్నం గిన్నెలో మిగలాలి. అలా మిగలకుండా ఇంత అన్నం మిగిలిపోయింది ఇద్దరం చెరుకో సగం పెట్టేసుకుందాం ఏమిటి మధ్యగానంలో అని సర్దుకు తినేయడం, గరిటె పెట్టి గోక్కు తినేయడం చెయ్యవద్దు. భూతయజ్ఞం చెయ్యి అంది. భూతయజ్ఞం అంటే బలిహరణం అంటారు. దానికి మంత్రం ఉండదు. గిన్నెలో కొంత అన్నం మిగలాలి, ఆ అన్నాన్ని బలిభుక్కుల కొరకు, కాకులుంటాయి, కుక్కలుంటాయి, సమస్త ప్రాణులుంటాయి, అవన్నీ యజమాని మీద ఆధారపడ్డాయి. కొంత అన్నాన్ని బయట విసిరేసేయి, కొంత అన్నాన్ని బయట పెట్టు. విసిరేస్తే అన్నీ తినలేవు, మట్టిలో పడిపోతాయి. అవి తినడానికి వీలుగా ఒక చోట పెట్టు. పూర్వం ఇంట్లో ఓ నలుచదరంగా ఉన్నటువంటి ఓ పలక పెడుతుండేవారు. పెట్టి వీధిలో ఆ పలక పెట్టి ఆ పలక మీద కాస్త అన్నం పెట్టేవారు. పెడితే ఏ కుక్క వచ్చి తినలిపోయిందో సాయంకాలం చెంబుతో కాస్త నీళ్లు పోసి కడిగి మళ్ళీ లోపల పెడుతుండేవారు. మళ్ళీ ఆ పలక బయట పెట్టి రోజు అన్నం పెడుతుండేవారు. ఇప్పటికీ మా ఊళ్ళో ఇంటి ముందు ఓ నీళ్ల కుండీ ఉంటుందో ఇంటి ముందు, నేను ఆ వీధిలో తరచుగా పెడుతూ ఉంటాను, పెడుతూ చూస్తూ ఉంటాను. మూగజీవులకు మంచి నీరు అని రాసి ఉంటుంది అక్కడ. ఆయన ఏం చేస్తాడంటే రోజు ఆ తొట్టులో మంచి నీళ్లు పట్టి ఓ 5 బిందెలు పోసేసి లోపలికి పోతారు. ఆయన వెళ్ళిపోతారు. ఆవులు అటు ఇటు తిరుగుతూ వచ్చి ఆ నీళ్లు తాగుతాయి. ఓ కాకి దాహం వేస్తుంది వేసవి కాలంలో, కాసి నీళ్లు తాగుతుంది. అది భూతయజ్ఞం. ఇన్ని కట్టావు, ఒక్క కుండీ బయటకు కట్టి నీళ్లు పోయలేవు. అవకాశం ఉంటే, ఫ్లాట్లో ఉంటే ఏం కడతావు? ఫ్లాట్లో ఉంటే బయట కుండీలు ఎక్కడ కడతావు? తలకో ఫ్లాట్ వాడు తలకో కుండీ కడితే రోడ్డు మీదకి వెళ్ళిపోతాయి, కుదరదు. సొంతింటి వాడు ఓ కుండీ బయట పెట్టచ్చు, కుండీలో నీళ్లు పోయచ్చు. ఫ్లాట్లో ఉండి కుండీ కట్టలేవు, ఇంత అన్నం బయట పెట్టడానికే ఇంత అన్నం బయట పెట్టచ్చు. భూతయజ్ఞం చెయ్యి, మనుష్య యజ్ఞం చేయమంది. మనుష్య యజ్ఞం అంటే అతిథిని పిలువు, నువ్వు ప్రయత్నపూర్వకంగా పిలిచి పెట్టు. అనుకోకుండా సమయానికి వచ్చిన వాడికి కూడా ఏదో పెట్టు. ఓ పండు పెట్టాలి, ఓ కాయ పెట్టాలి. కుళ్ళిపోయే వరకు దాచేసి కుళ్ళిపోయాక కుళ్ళిపోయాయని విసిరేయకు. నవనవలాడుతుండగా నువ్వు ఎలా తింటున్నావో అలా నలుగురికి ఇచ్చి వాళ్ళని తినడానికి అవకాశం ఇయ్యి. అంతేకాని నేనే తినాలని దాచుకోకు. కాబట్టి మనుష్య యజ్ఞం చెయ్యి, భూతయజ్ఞం చెయ్యి. శాస్త్రంలో ఉన్న గొప్పతనం ఎక్కడుంటుందంటే, నువ్వు ఆచారమునందు ఏది పాటించడం సాధ్యం కాదో అది నువ్వు ఏమైపోయినా నాకు అనవసరం, నువ్వు పాటించని అనదు వేదం.